Hi friends, junior NTR Devara మూవీతో మరోసారి మంచి హిట్ అందుకున్నారు. koratala sivaకి మంచి హిట్ అందించారని చెప్పాలి. devara చిత్రం ఫస్ట్ డే సెకండ్ డే బీభత్సమైన కలెక్షన్ రాబట్టిందనమాట. నిన్న సండే హై రేంజ్లో కలెక్షన్ అయితే రాబట్టడం ఖాయం. 3 రోజుల్లోనే దాదాపుగా కొన్ని ఏరియాలో బ్రేక్ ఈవెన్ అయిపోతుంది. ఖచ్చితంగా నాలుగో రోజుకి ఈ చిత్రం క్లీన్ హిట్గా నిలుస్తుంది అనమాట. అన్ని ఏరియాలో బ్రేక్ ఈవెన్ అయిపోతుంది దాదాపుగా. అంటే కొన్ని ఏరియాలో కాకపోయినా టోటల్గా బ్రేక్ ఈవెన్ అయితే అయిపోతుంది అనమాట నాలుగో రోజుకి. అయితే ntr అద్భుతమైన రికార్డులు అయితే క్రియేట్ చేశారని చెప్పాలి. ఫ్లాప్ డైరెక్టర్లకి హిట్ ఇచ్చే హీరోగా ntr సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేశారని చెప్పాలి. టెంపర్ నుంచి devara మూవీ వరకు కూడా ఫ్లాప్ డైరెక్టర్లకి హిట్ ఇచ్చిన హీరో ఒక ntr అని చెప్పాలి. ఒకసారి మనం గమనిస్తే ntr ఏ మూవీతో ఏ డైరెక్టర్కి హిట్ ఇచ్చారన్న విషయానికి వస్తే టెంపర్ చిత్రం నుంచి devara మూవీ వరకు చూద్దాం. టెంపర్ చిత్రానికి డైరెక్టర్ వచ్చేసి పూరి జగన్నాథ్. టెంపర్ చిత్రానికి ముందు పూరి జగన్నాథ్కి హిట్ లేవు. వాస్తవంగా చెప్పాలంటే jr ntr కూడా టెంపర్ సినిమాకి ముందు హిట్ లేవన్నమాట. టెంపర్ మూవీ తర్వాత బీభత్సమైన హిట్లతో దూసుకుపోతున్నారు. ఓకే, టెంపర్ మూవీతో jr ntr puri జగన్నాథ్కి హిట్ ఇచ్చారు. ఆ తర్వాత నాన్నకు ప్రేమతో సినిమాతో సుకుమార్కి హిట్ ఇచ్చారని చెప్పాలి. సుకుమార్ మహేష్ సినిమాకి డైరెక్షన్ చేశారనమాట. నెంబర్ 1 నేనొక్కడే మూవీకి ఆ సినిమా ఫ్లాప్ అయింది. నాన్నకు ప్రేమతో సినిమాతో సుకుమార్కి మంచి హిట్ ఇచ్చారు jr ntr. ఇకపోతే బాబీ కొల్లి సర్దార్ గబ్బర్ సింగ్ మూవీకి డైరెక్షన్ వహించి ఆ తర్వాత జై లవకుశ చిత్రానికి డైరెక్షన్ చేశారు బాబీ కొల్లి. సర్దార్ గబ్బర్ సింగ్ ఫ్లాప్ అయితే జై లవకుశ చిత్రం మంచి హిట్ అందుకుందనమాట. ఇక త్రివిక్రమ్ శ్రీనివాస్ విషయానికి వస్తే అజ్ఞాతవాసి సినిమా డిజాస్టర్ అన్నమాట. త్రివిక్రమ్ డైరెక్షన్ వహించిన సినిమా. ఆ తర్వాత అజ్ఞాతవాసి తర్వాత త్రివిక్రమ్ డైరెక్షన్ చేసింది అరవింద సమేత వీరరాఘవ. ఆ చిత్రం ఎలాంటి హిట్ అందుకుందో స్పెషల్గా చెప్పాలా ఫ్రెండ్స్, అవసరమే లేదనమాట. ఇక koratala siva, koratala siva మంచి ఫామ్ అన్నమాట. అసలు బీభత్సమైన ఫామ్లో ఉన్నారు. వరుస హిట్లతో, బ్లాక్ బాస్టర్ హిట్లతో అదిరిపోయే స్థాయిలో ఫామ్లో ఉన్నారు. బట్ ఒక్కసారిగా ఆచార్య మూవీ భారీ డిజాస్టర్. ఎంత ఎత్తుకు చేరుకున్నారో అంత డౌన్ఫాల్ అయిపోయారు koratala siva. అయినా devara మూవీతో మంచి హిట్ అందుకున్నారన్నమాట. devara మూవీతో jr ntr koratala sivaకి హిట్ ఇచ్చారని చెప్పాలి. ఐదుగురు ఫ్లాప్ డైరెక్టర్లకి jr ntr హిట్ ఇచ్చారన్నమాట.
మరి ఈ లైనప్ ఎలా ఉంది ఫ్రెండ్స్? మామూలుగా లేదనమాట. ఇక ఫ్లాప్ డైరెక్టర్లంతా కూడా ntr వైపు చూస్తూ ఉంటారనమాట. ntr తన చిన్న అవకాశం ఇస్తే మంచి హిట్ కొట్టచ్చన్న తాపత్రయంతో డైరెక్టర్ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. మరి చూడాలి devara మూవీ లాంగ్ రన్లో ఎంతవరకు కలెక్షన్స్ వసూలు చేస్తుందనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.